గొర్రె పొట్టేలు, మేక, నాటుకోడి ఫుల్ బాటిల్. ఇప్పటికీ మీకు అర్థమయ్యే ఉంటుంది, రాబోయేది దసరా సీజన్. ఇక దసరా అంటే మామూలుగా ఉండదు కదా, ముక్క చుక్క ఉండాల్సిందే. మందు బాబులకు రెండు మూడు రోజుల వరకు పండగే ఇక. అయితే సరిగ్గా ఇదే ఆలోచించారు ఆ ఊరోళ్ళు. బంపర్ లక్కీ డ్రా పెట్టి మరీ వీటిని ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. ఇంతకీ ఆ ఊరెక్కడా, ఆ కథ ఏంటో ఈ స్టోరీలో చూడండి. మంచిర్యాల జిల్లాలోని బోయినపల్లి గ్రామస్తులు దసరా పండుగను వినూత్నంగా చేయాలని నిర్ణయం తీసుకున్నారు. వందకు ఒక కూపన్ ప్రకటించారు. వంద రూపాయలకు ఒక కూపన్ ప్రకటించడంతో ఈ కూపన్ తీసుకుంటే లక్కీ డ్రాలో పాల్గొనవచ్చు. అయితే దసరా నవరాత్రి ఉత్సవాల సందర్భంగా వచ్చే నెల పదిన డ్రా తీస్తారు. అందులో బహుమతులు ప్రకటించిన వారికి అందజేస్తారు. ఇంతకీ ఆ లక్కీ డ్రాలో ఉన్న బహుమతులు ఏంటంటే, మొదటి బహుమతి గొర్రె పొట్టేలు, రెండవ బహుమతి మేక, మూడవ బహుమతి జానీ వాకర్ ఫుల్ బాటిల్, నాలుగో బహుమతి టీచర్స్ ఫుల్ బాటిల్, ఐదో బహుమతి బ్లాక్ డాగ్ ఫుల్ బాటిల్, ఆరో బహుమతి హండ్రెడ్ పైపర్స్ ఫుల్ బాటిల్, ఏడు ఎనిమిది బహుమతులు నాటుకోడి పుంజు, తొమ్మిదో బహుమతి నాటుకోడి పెట్టె. ఇలా బహుమతులను ప్రకటించడంతో జనం పెద్ద ఎత్తున ఎగబడుతున్నారు. రెండు రోజుల్లోనే దాదాపుగా యాభై శాతం కూపన్స్ అమ్ముడుపోయినట్లు నిర్వాహకులు మాసాడి శశివర్ధన్, మాసాడి విజయ్ కుమార్ తెలిపారు. ఇలా వినూత్న రీతిలో దసరా పండుగను ఘనంగా జరుపుకోవాలని వారికి వచ్చినటువంటి ఆలోచనను ఇలా లక్కీ డ్రా స్కీమ్ తో ఏర్పాటు చేస్తూ ఈ పండుగను ఘనంగా జరుపుకునేలా ఏర్పాట్లు చేసుకున్నారు. లక్కీ డ్రా స్కీమ్ లో ఇలాంటి బహుమతులు చూసి జనం తండోపతండాలుగా వెళ్లి కూపన్లను తీసుకుంటూ లక్కీ డ్రాలో పాల్గొనవచ్చని ఉత్సాహంగా ముందుకు సాగారు. ఇంకేంటి, అక్టోబర్ పది నాడు లక్కీ డ్రాలో బహుమతులు పొంది దసరా పండుగను ఎంజాయ్ చేయండి.
నా పేరు మాసాడి శశివర్ధన్, మంచిర్యాల జిల్లా తాండూరు మండల్ బోయపల్లి గ్రామం నుంచి మాట్లాడుతున్నాం. బోయపల్లి గ్రామంలో దసరా ధమాకా స్పెషల్ ఆఫర్ నిర్వహిస్తున్నాం. ఈ దసరా ఫెస్టివల్కి గ్రామ యువకులమంతా, మొత్తం యూత్, మా బోయపల్లి యూత్ అంతా కలిసి దసరా ధమాకాగా ఒక కొత్త స్కీమ్ వైజ్గా మేమందరం కలిసి, యూత్ అంతా కలిసి ఒక స్కీమ్ పెట్టాం. మేము వంద రూపాయల టోకెన్, ఈ వంద రూపాయలలో పది బహుమతులు పెట్టాం. పది మొదటి బహుమతి పొట్టేలు, గొర్రె పొట్టేలు, రెండో బహుమతి మేక పోతు, మూడో బహుమతి జానీ వాకర్, నాలుగో బహుమతి హండ్రెడ్ పేపర్స్, ఐదో బహుమతి బ్లాక్ డాగ్, ఆరో బహుమతి సిగ్నేచర్ టీచర్స్, ఎనిమిది తొమ్మిది నాటుకోడి పుంజులు, తొమ్మిది పది పెట్టెలు. ఇలా మేము ఒక పది ఐటమ్స్ సెలెక్ట్ చేసి గ్రామ యువకులంతా కలిసి ఆ ఓన్లీ ఆరు వందల కూపన్స్ మాత్రమే తీసుకుంటున్నాం. ఆరు వందలకు పైన ఎన్ని వచ్చినా కూడా లేదు. పది తారీఖు రోజున మేము డ్రా నిర్వహిస్తాం. పది తారీఖు నాలుగు గంటలకు డ్రా తీస్తాం. ఓ లైవ్ ఉంటుంది. ఆరు వందల కూపన్స్ మాత్రమే డ్రా తీస్తాం. మన దసరా అంటేనే, మన తెలంగాణకి దసరా అంటేనే ఒక పెద్ద పండుగ. ఈ పెద్ద పండుగకి దసరా అంటే తాగడం, తినడం, అలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. అందుకే దాన్ని దృష్టిలో పెట్టుకొని బోయపల్లి యూత్ అందరం, మా బోయపల్లి యూత్ అందరం కలిసి ఒక పండుగ, ఓ ఫెస్టివల్ చేస్తే కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఉంటుందని యూత్ అందరం కలిసి దీన్ని నిర్వహిస్తున్నాం తప్ప ఎలాంటిది ఆశించడం లేదు.